Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో శనగలతో దోశని షేర్ చేస్తున్నాను. అదే అండి, చిక్ పీస్ అంటారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను. ఇవే అండి శనగలు అంటే. ఎర్ర శనగల్ని 1 కప్ తీసుకొని వాటర్లో వేసేసుకొని నానబెట్టుకోవాలి. ఒకవేళ మనం ఈ దోశని నైట్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలండి. లేదు మార్నింగ్ టైంలో tiffin లాగా తీసుకోవాలనుకున్నప్పుడు నైటే నానబెట్టేసుకోవాలి. ఒక నైట్ మొత్తం ఇలా నానిపోయిన తర్వాత వీటిని వాటర్లో నుంచి తీసేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తగా dosa బ్యాటర్ మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అన్ని శనగల్ని ఇందులో వేసేసుకొని మూత పెట్టుకొని ఒకసారి ఇక్కడ చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి శనగల్ని నానబెట్టిన వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని మెత్తని dosa పిండిలాగా మిక్సీ పట్టించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టించుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి వేసేసుకోండి. ఈ dosa చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మనం బియ్యం పిండిని యాడ్ చేసుకుంటే dosa మరి కాస్త క్రిస్పీగా వస్తుందండి, అందుకే నేను యాడ్ చేశాను. మీరు బియ్యం పిండి కాకుండా కేవలం ఈ శనగల పిండితోనే దోశని వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా వస్తాయి దోశలు. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని మనం dosa బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాక కొద్దిగా సోడా పిండిని వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక అరగంట పాటు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇందులోకి పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. అందుకు నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఒక 2-3 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 4 లేదా 5 ఎండుమిర్చీలను వేసుకుంటున్నాను. మనం స్పైసీగా తినగలిగితే కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఎండుమిర్చికి బదులుగా మీరు పచ్చిమిర్చిలను కూడా తీసుకోవచ్చండి, కానీ ఎండుమిర్చితో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కాస్త ఇలా వేపుకున్న తర్వాత నేను ఆల్రెడీ వేపుకొని పెట్టుకున్న పల్లీలను కొన్నింటిని వేసుకొని ఇందులోనే వేపుకుంటున్నాను. నేను ఈ పల్లీలు వేపుకొని కొన్ని స్టోర్ చేసుకుంటానండి, అప్పటికప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా టైం సేవింగ్ అవుతుందని. ఇప్పుడు ఇందులోకి 5 టమాటాలని ఇలా కట్ చేసుకొని ఆయిల్లో బాగా వేపేసుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసేసుకోండి.
పచ్చడి ఇదే కాకుండా మీరు ఏదైనా ఆనియన్ పచ్చడి కానీ లేదా మీకు నచ్చిన ఏ కర్రీతో అయినా కూడా ఈ దోసని టేస్ట్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. నేను అన్నింటినీ ఇలా మిక్సర్ జార్లోకి వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండుని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పుని వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టించేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించేసుకోవాలండి. మిక్సీ పట్టించుకున్న ఈ పచ్చడిని వేరొక బౌల్లోకి తీసేసుకోండి. మనం ఇది పోపు పెట్టాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం ఆయిల్లో వేపుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు పెట్టకపోయినా బాగుంటుందండి. మీకు పచ్చడి కాస్త థిక్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ మిక్సీ పట్టించుకున్న మిక్సర్ జార్లోనే కొన్ని వాటర్ని వేసుకొని ఇందులో వేసేసుకొని కలుపుకుంటున్నాను. దోశలోకి పచ్చడి గట్టిగా కాకుండా కాస్త జారుడుగా ఉంటే బాగుంటుంది. ఎక్కువ వాటర్ని కాకుండా కొన్ని వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ చట్నీతో ఈ dosa చాలా మంచి కాంబినేషన్ అండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఎప్పుడు కూడా బియ్యం పిండితో మనం ప్రిపేర్ చేసుకునే దోశలు కాకుండా ఇలా శనగలతో కూడా ఒకసారి దోశని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక అరగంట తర్వాత పిండిని ఒకసారి కలిపేసుకొని పాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన పాన్కి కాస్త ఆయిల్ని అప్లై చేసుకోండి. dosa అన్నది పాన్కి అంటుకోకుండా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత దోశని వేసుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయండి దోశలు, చాలా కలర్ఫుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా నెమ్మదిగా పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ దోశని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని dosa అడుగున బాగా ఫ్రై అయ్యే వరకు పెట్టుకోవాలండి. అంతకంటే ముందుగానే తీస్తే dosa విరిగిపోతుంది. దీని మీద కాస్త ఆయిల్ని వేసుకొని రోస్ట్ చేసుకోండి. కాసేపటి తర్వాత రెండవ సైడ్ కూడా తిప్పేసుకొని రెండు వైపులా దోశని ఈవెన్గా కాలే విధంగా వేసుకోండి. ఈ dosa చిన్నపిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. వాళ్ళకి tiffin బాక్స్ కానీ లేదా లంచ్ బాక్స్లో కూడా మనం దీన్ని పంపించవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ రెసిపీ కాబట్టి వాళ్ళకు కూడా ఇలాంటివి అలవాటు చేయాలి. ఇదే విధంగానే మిగిలిన పిండిని కూడా దోశల్లాగా వేసేసుకోవాలండి. dosa మనం ప్యాన్ మీద వేయంగానే ఇలా పిండి అన్నది పొంగుతూ వస్తుందండి. అప్పుడే మనకి దోశలు క్రిస్పీగా వస్తాయి. ఈ శనగలతో ప్రిపేర్ చేసుకున్న ఈ dosa మీరు కూడా ఇంట్లో చేసుకుని ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే వీడియో ఇంకాస్త ఫార్వర్డ్ అవుతుందండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. చూడండి, దోశలు బాగా గోల్డెన్ కలర్లో చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.